Praise the Lord, hallelujah. ఇరవై ఒకటో తేదీ పన్నెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పునరుద్ధాన దినములో ప్రియులారా, మనమందరం కలిసి ఆ దేవదేవుని ఆరాధిద్దాం రండి. యేసయ్య ఆరాధనలో సంతోషం ఉంటుందండి. నిజంగా క్రిస్మస్ అయిపోయింది, ఇక ఫోర్ డేస్ అంతే కదా. మనకి ఇదేం కొత్త ఏం కాదు. క్రిస్మస్ అనగానే ఆరాధన. ప్రతి పునరుద్ధాన దినంలో దేవుని ఆరాధిస్తూ ఉన్నాం. ప్రతి బుధవారం, ప్రతి శుక్రవారం, ఇంకో మాట చెప్పనా, అనుదినము ప్రభువును ఆరాధిస్తూ ఆ దేవదేవునిలో సంతోషిస్తూ ఉన్నాం. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఏకముగా కూడి ఆనందంగా సంఘంగా కూడి ప్రభు సన్నిధిలో ఆరాధించే దినం ఈ దినం. ఈ దినము ప్రభువుకు కూడా ప్రీతికరమైన దినమే, ఆయనకు కూడా సంతోషకరమైన దినం. ఎందుకనగా లోకమంతా దేవుని ఆరాధిస్తూ ఉంటుంది. ఆయన కోరిక కూడా అదే. ఆయన బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆయన కోరిక. సంతోషంగా ఎప్పుడు ఉంటారు? దే దైవారాధనలో ఉంటే సంతోషంగా ఉంటారు. దుఃఖం రాదు. దుఃఖం ఎక్కడికి పోతుంది? పారిపోతుంది. దుఃఖం అంటే ఎవరు? సాతానుగాడు. సాతానికి ఆరాధన అంటే భయం, సాతానికి ఏసై అంటే భయం, సాతానికి ప్రార్థన అంటే భయం, సాతానికి వాక్యం అంటే భయం. వాడికి చాలా భయం అండి. సాతానుగాడికి వాక్యం అంటే చాలా భయం. కావున ప్రియులారా, దేవుని వాక్యంలో నిరంతరం కొనసాగుతూ, దేవుని ప్రార్థిస్తూ, దేవుని ఆరాధిస్తూ ఆయనలో కొనసాగితే మనం ఆనందంగా ఉంటాం. కాబట్టి మన తండ్రి కూడా సంతోష పెడతాడు. వేవేల దూతలు ఆ దేవదేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాయి పరలోక రాజ్యంలో. ఈ సృష్టి అంతా కూడా దేవుని ఆరాధిస్తోంది ప్రియులారా. సృష్టి అంతా కూడా దేవుని ఆరాధిస్తుంది. గమనం చేయండి. ఇదిగో ఈ రాళ్ళు నాకు స్తోత్రాలు చెప్తాయి అంటాడు. గమనించారా? కావున అయితే ఆయన బిడ్డలమైన మనము ప్రభువును ఆరాధిస్తూ ఉంటే, సంతోషంగా జీవితం గడుపుతూ ఉంటే యేసయ్యకు చాలా ఇష్టం కదా. కావున ప్రియా దేవుని బిడ్డలారా, అందరము కూడి ప్రభువును ఆరాధించమరండి. ఈ సంవత్సరానికి ఇంకొక సండే ఉంది కదా. ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతి పునరుద్ధాన దినంలో ప్రభు సన్నిధిలో ఉంటానని నువ్వు ముప్పై ఒకటో తేదీ రాత్రి, ఏమండి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాగ్దానం చేసి ఉంటావు. కావున ఇక దగ్గర పడిపోయినాం. ఆ వాగ్దానాన్ని మనం నెరవేర్చాలంటే తప్పనిసరిగా ప్రభు సన్నిధికి వచ్చి ఆ ప్రభువుని ఆరాధించి పరలోక దీవెనలు పొందుదుముగాక. ప్రియులారా, ఏసయ్యలో సంతోషం, ఏసయ్యలో ఆనందం, ఏసయ్యలో ఏసయ్యలోనే. కావున అదేవో దేవుని ఆరాధింతం, స్తుతింతం రండి. ప్రభు కృపలో ఈ పండుగ దినాల్లో అందరూ సంతోషంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? సాతానుగాడు వాడికి చాలా జలసీ. వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు ఈ పండుగ దినాల్లో మనల్ని ఇబ్బందులు పాలు చేయాలని, కష్టాలు పాలు చేయాలని, మనల్ని దుఃఖపరచాలని. సాతాను జయించాలంటే ఒక ఆయుధం ఉంది, అదే ప్రార్థన ఆయుధం. హల్లెలూయా. ఈ ప్రార్థన ఆయుధంతో సాతాన్ని జయించి సంతోష జీవనము గడుపుదుముగాక. హల్లెలూయా, ఆమేన్. రండి దేవుని ఆలయంలో దేవుని ఆరాధిద్దాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మహదైశ్వర్యములు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. హల్లెలూయా.